మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. పార్టీ అధినేతలతో కలిసి పనిచేసిన అనుభవం ఆయనది. మరి ఎందుకు మౌనంగా ఉంటున్నారు? పార్టీ నాయకత్వాన్ని బంధుత్వంతో పలకరించే అంత చనువు ఆయన సొంతం. మరి ఎందుకు దూకుడు తగ్గించారు? పార్టీ పుట్టిన నాటి నుంచి తోడు నీడగా ఉన్న నాయకుడు ఆయన. కానీ ఇప్పుడెందుకు పరుగులు పెట్టడం లేదు? వారసత్వానికి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు నడిపిస్తున్న ఆయన మరి పార్టీ బాధ్యతలు మాత్రమే వెనుకబడుతున్నారా? పంచ్ పటాకగా డివిజన్లో తిరుగులేని విజయాన్ని అందించి మేజార్టీ గెలిచి సత్తా చాటిన ఆయన మౌనం వెనుక కారణం ఏమిటి? పార్టీ పెద్దలు ఆయనకు చెప్పేంత సాహసం చేయకపోయినా ఆయన మాత్రం తన సైన్యాన్ని పురమాయించుకోవడం వెనక అసలు సత్యం ఏమిటి? పక్క నియోజకవర్గాల్లో బాధలో ఉన్న ఆ నేత దూకుడు తగ్గించకుండా కొనసాగిస్తుంటే మరి సత్తా ఉన్న పజ్జన్న మాత్రం ఇప్పుడు అన్నింటా సైలెంట్ గా ఉండడం వెనక అసలు కథ ఏమిటి? వాచ్ ఫోకస్, పజ్జన్న రూటే సపరేటు. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
ఏ నమ్మకంతో అయితే వాళ్ళు ఓటేసారో.
తేగుళ్ల పద్మారావు, అందరూ ఆయనను అభిమానంతో పిలిచే పేరు పజ్జన్న. కార్పొరేటర్గా మొదలుపెట్టి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా పనిచేసి ప్రభుత్వ మార్పుతో ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని సైతం పార్టీ అందిస్తే వద్దంటూనే వారి నిర్ణయానికి తలొగ్గి అపజయాన్ని అందుకుని ఎమ్మెల్యేగా కొనసాగుతున్న నాయకుడు పద్మారావు. పార్టీ పెద్దలు కేసీఆర్ తో కలిసి ఉద్యమంలో పనిచేసిన అనుభవం ఆయనది కావడంతో పాటు పార్టీ పుట్టుక నుంచి నేటి వరకు కూడా వారి వెంట ఆయన ప్రయాణం సాగింది. చిచ్చా అంటూ పలకరించే అంత సాన్నిహిత్యం కేటీఆర్ తో ఉండగా ఇక సంతోష్ను వాతలు పెట్టేలా కొట్టి మరీ పలకరించేంత సాన్నిహిత్యం ఉన్న నేత ఆయన. తలసాని కంటే పార్టీలో సీనియర్ గా ఉండగా ఇక పార్టీ పెద్దలు నేరుగా అపాయింట్మెంట్ లేకుండా కలిసి పలకరించే వచ్చే సామర్థ్యం గల నేత పద్మారావు. సికింద్రాబాద్ గడ్డపై ఆయన కుమారులకు బాధ్యతలు అందించి 5 డివిజన్లో 5 కార్పొరేటర్లను గెలిపించుకొని ఇది తన బలం అంటూ ఆనాడే తెలియజేయగా, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం దూకుడుకున్న సమయంలో విజయాన్ని అందుకోగా ఆయన మంచితమే తమకు శ్రీరామ రక్ష అంటూ ఎంపీగా సైతం అవకాశం కల్పించగా ఆయన నాకొద్దు మొర్రో అంటూ గగ్గోలు పెట్టినా పోటీ చేయాల్సిందేనని పొద్దున్నే సూచించడంతో ఇక తనకు వీలైనంత పోరాడి అపజయాన్ని అందుకోగా ఇక జాతీయ పార్టీల మధ్య పోటీలో తాము గెలిచేంత పోటీని ఇవ్వలేకపోయాడంటూ నాడే అంగీకరించారు. ఇక అసలు విషయానికి వస్తే ఆనాటి నుంచి పజ్జన్న రూటే సపరేట్ అనుకుంటే ఇప్పుడు ఇక నేను సపరేటు అన్నట్లుగా ఆయన తీరుంది అన్న మాటలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వంలో లేని పార్టీ పోరాటాలతో తమ పార్టీ ఉందని గుర్తుకు చేసే పరిస్థితి కాగా పార్టీ పిలిపించిన కార్యక్రమాలు నిర్వహించడంతో మాత్రం ఆయన వెనుకపైపోగా ఇక పార్టీ పెద్దల పర్యటనతో గ్రేటర్ నేతలంతా పార్టీ పెద్దల చుట్టూ ప్రయాణం సాగిస్తే ఆయన మాత్రం నాకు కొత్తగా గుర్తింపు అసలే అవసరం లేదంటూ తన పనుల్లో తాను నిమగ్నమయ్యారు. ఇక వీలైన చోట వారసుడిగా రామేశ్వరంను తిప్పేస్తుండగా సమయం దొరికిన సమయంలో మాత్రం ఆడదా పాడదా సికింద్రాబాద్ లో పర్యటన చేపడుతూ అధికారులకు సోషల్ మీడియా వేదికగా ఆదేశాలు ఇస్తూ వ్యవహారాలను నడిపిస్తున్నారు. అసలు పార్టీ పోరాటంలో మాత్రం ఆయన జాడే కనిపించకపోగా డివిజన్ కార్పొరేటర్లు పలువురు మాత్రం ఆయన స్థానంలో ఆయనకు మించి అన్నట్లుగా తమ కర్తవ్యాలు నిర్వర్తిస్తూ పజ్జన్న టీం సభ్యులము ఉన్నామంటూ తెలియజేస్తున్నారు. ఆయన మాత్రం పార్టీ పెద్దలైనా ఎవరైనా పక్కా నియోజకవర్గాల్లో పర్యటించినా ఎంపీగా పోటీ చేసి నియోజకవర్గాల్లో కూడా బలం సాధించిన ఆయన నేను మాత్రం వచ్చేదేలే అంటూ ఆయన పనుల్లో నిమగ్నమవుతున్నారు. ఆయన కంటే వెనక పార్టీలో చేరిన తలసాని అన్ని కార్యక్రమాల్లో ktr వెంట పరుగులు తీస్తుండగా పజ్జన్న మాత్రం ఎవరి పోరాటం వారదనుకుంటూ ఆయన దాకా పిలుపు వచ్చినప్పుడు చూద్దామంటూ కొత్త పిలుపులు వద్దు, కొత్త పరుగులు వద్దంటూ రాత్రి సమయంలో వచ్చే వారికి హామీలు, ఉదయం సమయంలో నియోజకవర్గ పర్యటనతో సరిపెడుతుండడం విశేషం. ప్రస్తుతం పజ్జన్న కన్నా ఆయన కుమారుడు రామేశ్వర్ సోషల్ మీడియా వేదికగా కొత్త ఊపును కొనసాగిస్తున్నప్పటికీ పజ్జన్న తీరు పాలన అందించడం మాత్రం ఆయన సరిపోరంటూ ఆయన అనుచర వర్గం గుసగుసలాడుతుండగా గ్రేటర్లో ఉన్న ఎమ్మెల్యేలందరూ ఒక తీరైతే పజ్జన్నది మరో తీరు కాగా తలసాని అన్ని కార్యక్రమాల్లో పార్టీ పెద్దల వెంట పరుగులు పెడుతుంటే పద్మారావు మాత్రం తన ఎంట్రీ ఇప్పుడే అవసరం లేదంటూ వెనకబడుతుండగా బలమైన గులాబీ సేన నియోజకవర్గంలో ఆయన వెంట ఉన్నా వారికి పని చెప్పకుండా ఆయన పరుగులు తీయకుండా టైం వచ్చినప్పుడు మా సత్తా చూపిస్తామని ప్రతినిత్యం మీకు తోడుగా కార్యక్రమాల్లో పాల్గొంటూ మంచి గుర్తింపు పొందిన మా స్నేహితుడు, మిత్రమా అంటే నేనున్నానంటూ ప్రతి కార్యక్రమంలో పాల్గొనే పి పవన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సేవలు ఇలాగే కొనసాగిస్తూ నిండు నూరేలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీకు జన్మదిన శుభాకాంక్షలు. కంటోన్మెంట్ ప్రజానికానికి దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. ఇట్లు మీ మిత్ర బృందం జేపీ యువసేన సభ్యులు టి ముఖేష్ యాదవ్, వరప్రసాద్, మర్ల శశికుమార్, పొర్ల నరేష్. కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయేలా పరిస్థితి మారింది. మహబూబ్ కాలేజ్ సొసైటీ పరిస్థితి. నాటి సొసైటీ సభ్యులు మహబూబ్ కాలేజీ స్థలాలను అభివృద్ధి కొరకు ప్రైవేట్ వ్యక్తులకు అంటగడితే అగ్రిమెంట్ ప్రకారం తమకు కేటాయించిన 5.5 ఎకరాల స్థలంలో మీ పెత్తనం ఏమిటంటూ సొసైటీ సభ్యులను నిలదీస్తున్న పరిస్థితి. అర్ధాంతరంగా లైసెన్స్ క్యాన్సిల్ చేశామని, ఖాళీ చేసి వెళ్లాలని సర్వహక్కులు తమవేనంటూ మహబూబ్ కాలేజ్ సొసైటీ అధ్యక్షుడు పిఎల్ శ్రీనివాస్ వాదన. ఒకరు తామే డెవలప్ చేశామని తమకే అన్ని హక్కులు ఉన్నాయని చెప్తుండగా మరొకరు లైసెన్స్ రద్దు చేశాం, కాలేజీని మేమే నడుపుకుంటామంటూ రచ్చకెక్కారు. ఇరువురి మధ్య పంచాయతీ విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలో నెట్టేలా తయారైంది.
Honorable Secretary SVIT now.
For minute, నేను మిమ్మల్ని cancel.
Who are you?
Who are you to cancel?
Who are you?
Who are you to cancel?
You have violated the rules. You are not paying rent and everything from last 3 years.
Why should I pay rent? Why should I pay rent?
You violated rules. You violated, you are making commercial, all commercial business.
మీలాగా 2 ఎకరాలు ఆక్యుపై చేసుకోవాలా నేను?
Students auditorium you are given for the commercial.
2 ఎకరాలు ఆక్యుపై చేసుకోవాలా నేను?
Commercial. You are given for the commercial.
వందల సంవత్సరాల చరిత్ర కలిగిన Mahaboob college society, Venkatanarayana education society చైర్మన్ల మధ్య వివాదం తారాస్థాయికి చేరింది. మొన్నటి వరకు ఇరువురు కోర్టును ఆశ్రయించారు. మహబూబ్ కాలేజీలో విద్యను అభ్యసించిన ఎంతో మంది ప్రయోజకులుగా ఉన్నత స్థాయిలో ఉన్నవారు వేలాది మంది ఉన్నారు. స్వామి వివేకానంద సైతం మహబూబ్ కాలేజీని సందర్శించిన చరిత్ర ఉంది. సికింద్రాబాద్కు మహబూబ్ కాలేజీ ప్రామాణికంగా మారింది. సుమారు 7 ఎకరాల్లో మహబూబ్ కాలేజీ కొనసాగుతుండేది. పాఠశాలతో పాటు కాలేజీలో వేలాది మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుండేవారు.
2002లో అప్పటి సొసైటీ సభ్యులు మహబూబ్ కాలేజీని సికింద్రాబాద్ బిజినెస్ స్కూల్ కు 5.5 ఎకరాల స్థలాన్ని అప్పగించి విద్యాసంస్థ డెవలప్మెంట్ కొరకు కేటాయించారు. మహబూబ్ కాలేజ్ సొసైటీకి ప్రతి నెలా డబ్బులు చెల్లించేలా అగ్రిమెంట్ చేసుకున్నారు. సికింద్రాబాద్ బిజినెస్ స్కూల్ తమ అగ్రిమెంట్ లో భాగస్వామిని చేస్తూ వెంకటనారాయణ ఎడ్యుకేషన్ సొసైటీకి 2014లో పూర్తి బాధ్యతలు అప్పగించారు. మహబూబ్ కాలేజీతో పాటు బోల్డెన్ స్కూల్ స్థలాలను స్వాధీనంలోకి తీసుకుని నిర్మాణాలను చేపడుతూ చైర్మన్ కేవీకే రావు సొసైటీ సంవత్సరానికి 45 లక్షల రూపాయల ఎస్వీఐటి సొసైటీ నుంచి చెల్లించాల్సి ఉంది. గత 3 సంవత్సరాల వరకు కిరాయిలు చెల్లించుకుంటూ వచ్చారు.
రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ప్రకారంగా సికింద్రాబాద్ బిజినెస్ స్కూల్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా మేము రిటర్న్ చేయాలి. భవిష్యత్తులో కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ అంతా మేమే తీసుకురావాలి. మహబూబ్ కాలేజీకి వాళ్ళ మెయింటెనెన్స్ కోసం, వాళ్ళకి మెయింటెనెన్స్ కూడా లేదు కాబట్టి మెయింటెనెన్స్ కోసం, బతకడం కోసం మేము ఒక సంవత్సరానికి 45 లక్షలు ఇవ్వాలి. అవన్నీ అయినాక లాభం, మేము పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మేము వడ్డీ తీసుకో. ఇవన్నీ అయిన తర్వాత ఏమన్నా లాభం వస్తే రెండు సొసైటీలు సమానంగా పంచుకొని కాలేజీల పైన ఖర్చు పెట్టాలి. ఇది రిజిస్టర్డ్ అగ్రిమెంట్.
సంవత్సరాలుగా మహబూబ్ కాలేజీ సొసైటీకి ప్రతి నెల చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకపోవడంతో మహబూబ్ కాలేజీ సొసైటీ అధ్యక్షులు పిఎల్ శ్రీనివాస్తో పాటు మరికొంతమంది సొసైటీ సభ్యులు ఎస్వీఐటి చైర్మన్ కేవీకే రావు తీరు పట్ల పలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఎస్వీఐటితో పాటు కమర్షియల్ ఫంక్షన్ హాల్ను నిర్వహిస్తూ కోట్లాది రూపాయలను సంపాదిస్తూ వస్తున్నారని, సొసైటీకి చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకపోవడంతో కోర్టును ఆశ్రయించడం జరిగిందని, ఎస్వీఐటి చేసిన లైసెన్స్ ను క్యాన్సిల్ చేయడం జరిగిందని పిఎల్ శ్రీనివాస్ చెప్తున్నారు. మహబూబ్ కాలేజీకి సంబంధించిన ప్రాపర్టీలో ఎస్వీఐటి కొనసాగుతున్నందున తామే పూర్తి బాధ్యతలు చేపట్టి విద్యార్థులకు ఎలాంటి ఆటంకం లేకుండా తామే కొనసాగిస్తామని పిఎల్ శ్రీనివాస్ ఎస్వీఐటిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
No, will run smoothly and will run properly and మాకు ఉన్న లెక్చర్ని కంటిన్యూ చేస్తాం. స్టూడెంట్స్ కూడా ఏమి ఇబ్బంది కాకుండా will run the engineering college properly and will one of the best కాలేజ్గా మేము తయారు చేస్తాం. మేము 3వ తారీఖే టర్మినేట్ చేసినాం. అప్పటి నుంచి మేము ఉన్నాం ఇక్కడ. అండ్ వాళ్ళు టెస్ట్ పాస్ చేసి వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి చూశారు కదా, బౌన్సర్స్ వాళ్ళు.
మంగళవారం ఎస్వీఐటి ప్రాంగణంలో మహబూబ్ కాలేజీ సొసైటీ సభ్యులతో కలిసి డైరెక్టర్ను నియమించినట్లు పిఎల్ శ్రీనివాస్ తెలిపారు. కళాశాల ప్రాంగణంలో పిఎల్ శ్రీనివాస్ తో పాటు సొసైటీ సభ్యులు వినోద్ కుమార్, శ్రీనివాస్, నరేష్ యాదవ్, అనిల్ కుమార్, సునీల్ కుమార్లు వచ్చారన్న విషయం తెలుసుకున్న SVIT educational society chairman KVK Rao అక్కడికి చేరుకొని పిఎల్ శ్రీనివాస్ తో పాటు సొసైటీ సభ్యులతో వాగ్వాదానికి దిగారు. అసలు మీకు ఎటువంటి అధికారం ఉందని తమ సొసైటీ ప్రాంగణంలో అడుగుపెట్టారంటూ వారి మధ్య మాటల యుద్ధం కొనసాగింది. లైసెన్స్ క్యాన్సిల్ చేశామంటూ పిఎల్ శ్రీనివాస్ వాదించగా, లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి మీరెవరంటూ, కాలేజీకి లైసెన్స్ కు సంబంధం ఏమిటంటూ వాగ్వాదానికి దిగారు.
My building, my permission, my college permission.
Not your permission. It is not your permission.
You are only lessee.
Sir. It is not. I am not I am a joint owner.
I give license, I have given license to you.
You are done already. Joint owner.
I have given license to you, that's all. I cancel your license and you trespass.
According, who are you to cancel?
You trespass. I have given license.
Who are you to cancel?
As per the legal, I have that license cancelled.
Who are you to cancel? You are.
Venkatanarayana education సొసైటీ చైర్మన్ కేవీకే రావు అడ్వకేట్ కావడంతో మొదటి నుంచి పకడ్బందీగా అగ్రిమెంట్ రూపంలో ముందుకు సాగారు. తనకు అగ్రిమెంట్ ఉందని, అగ్రిమెంట్ ప్రకారమే కోట్లాది రూపాయలతో డెవలప్మెంట్ చేయడం జరిగిందని, మహబూబ్ కాలేజీని నడుపుకోలేని స్థితిలో, జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉండడంతో ఒప్పందం ప్రకారం అగ్రిమెంట్ చేసుకుని ప్రతి అంశాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ముందుకు సాగడం జరిగిందని, ఎవరో లైసెన్స్ క్యాన్సిల్ అయిందని బయటకు వెళ్ళమంటే ఎలా వెళ్తామంటూ చైర్మన్ కేవీకే రావు వాదన. ఏ అంశమైనా కోర్టు ద్వారా తేల్చుకోవాల్సి వస్తుందేనని, అసలు తనకు 5.5 ఎకరాల అగ్రిమెంట్ ఇచ్చారని, అగ్రిమెంట్ ప్రకారం కాలేజీతో పాటు మరికొంత స్థలాన్ని వదిలేసి సొసైటీ సభ్యులు వెళ్లాలంటూ చెప్పడం కోసమెరుపు.
ఫంక్షనింగు, గ్రోత్, డెవలప్మెంటు, బ్యాంక్ అకౌంట్లు దేంట్లో కూడా మహబూబ్ కాలేజీకి సంబంధం లేదు, వాళ్ళ ఇన్వాల్వ్మెంటే లేదు. లోపలికి వచ్చే అధికారం కూడా మహబూబ్ కాలేజీ ప్రెసిడెంట్కి లేదు. 45 లక్షలు తీసుకోవడం, పక్కన కూర్చోవటం అంతకంటే, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కాలేజీ నడపలేకపోయారు కాబట్టి వాళ్ళు ఆ అగ్రిమెంట్ ప్రకారంగా వాళ్ళు లోపలికి వచ్చే అధికారం కూడా లేదు. ఇవాళ యాజ్ ఆన్ టుడే స్టేటస్ ఏఐసిటికి సంబంధించిన, యూనివర్సిటీకి సంబంధించిన, గవర్నమెంట్ పర్మిషన్కి సంబంధించిన, యూజీసీకి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ మా దగ్గరే ఉన్నాయి.
ఇదిలా ఉంటే పిఎల్ శ్రీనివాస్ ఎస్వీఐటి కళాశాల గుర్తింపు రద్దు చేయాలని ఫిర్యాదు చేయడంతో పాటు బ్లాక్మెయిలింగ్ కు పాల్పడ్డారని కేవీకే రావు ఆరోపిస్తున్నారు. అగ్రిమెంట్ ప్రకారం మహబూబ్ కాలేజీకి చెల్లించాల్సిన డబ్బులు నిలిపివేయడం జరిగిందని, తాము డబ్బులు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నానని, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వివాదాలకు వెళ్లకుండా కోర్టు తీర్పును గౌరవిస్తూ ముందుకు సాగేందుకు సిద్ధంగా ఉన్నానని కేవీకే రావు హితవు పలికారు.
Why should I pay right?
Everything from last 3 years.
Why should I pay rent?
You violated rules. You violated, you are making commercial, all commercial business.
మీలాగా 2 ఎకరాలు 2 ఎకరాలు.
Students.
వందల సంవత్సరాల చరిత్ర ఉన్న మహబూబ్ కాలేజీలో చదువుకున్నామని గర్వంగా చెప్పుకునేవారు ఎంతో మంది ఉన్నారు. సొసైటీ సభ్యుల నిర్ణయాలు మొదటికే మోసంగా మారాయి. తక్కువ ఫీజుతో విద్యను అందించే చరిత్ర మహబూబ్ కాలేజీకు ఉంది. ఖర్చులు పెరగడంతో ఉన్న ఆస్తులను డెవలప్మెంట్ పేరుతో సొసైటీ సభ్యులు అగ్రిమెంట్ చేయడం మొదటికే మోసం వచ్చేలా చేసింది. సొసైటీ సభ్యులు ఎదుర్కొంటున్న విపత్కర పరిస్థితిని ఏ విధంగా దాటుకుంటూ ముందుకు సాగుతారో వేచి చూడాలి.
ఎట్టకేలకు కంటోన్మెంట్ బోర్డు అధికారులు క్లాసిక్ గార్డెన్ పై కొరడా జలిపించారు. క్లాసిక్ గార్డెన్ అనుమతుల విషయంలో పోలీస్ శాఖ తమ పని తాము చేసుకుంటూ పోతుండగా ఇన్నాళ్లు మౌనంగా ఉన్న కంటోన్మెంట్ బోర్డు ఈనాడు స్పందించింది. క్లాసిక్ గార్డెన్లో దాండియా వేడుకల సందడి కొనసాగుతున్న వేళ భారీగా స్టాల్స్ ఏర్పాటు చేసి ఫుడ్ తో పాటు పలు సదుపాయాలను కల్పిస్తున్నారు. ఈ తరుణంలో ఎటువంటి అనుమతులు బోర్డు నుంచి తీసుకోకపోవడంతో పాటు ట్రేడ్ లైసెన్స్ కూడా లేకపోవడంతో ఈ రోజు చర్యలకు సిద్ధమయ్యారు. క్లాసిక్ గార్డెన్ దాండియా వేడుకలపై బోర్డు హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ ఈ రోజు వారికి నోటీసులు అందించారు. బోర్డు నిబంధనల ప్రకారం అనుమతులు తీసుకోవాల్సి ఉండగా ఎటువంటి నిబంధనలు పాటించకపోవడంపై నోటీసులు జారీ చేసినట్లు హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ తెలిపారు. శరన్నవరాత్రులను పురస్కరించుకుని సనత్ నగర్ నియోజకవర్గంలో మాజీ మంత్రి talasani srinivas yadav సుడిగాలి పర్యటన నిర్వహించారు. పలు డివిజన్లో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపాల్లో ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బన్సీలాల్పేటలో స్థానిక కార్పొరేటర్ కుర్మా హేమల లక్ష్మీపతి దంపతులతో కలిసి జబార్ కాంప్లెక్స్ యువశక్తి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపాన్ని, బండమైసమ్మ నగర్లో డబుల్ బెడ్రూమ్ల వద్ద ఏర్పాటు చేసిన మండపం, ఐడీహెచ్ కాలనీలో ఉప్పలమ్మ దేవాలయంలో డివిజన్ అధ్యక్షుడు వెంకటేశన్ రాజు ఆహ్వానంతో చండీ హోమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని వారి సన్మానాలు అందుకున్నారు. కార్యక్రమంలో శ్రీనివాస్, విజయ్, శివానంద్, మధు, బీఆర్ఎస్ నాయకులు ప్రేమ్ కుమార్, కుమార్, రాజేందర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అమీర్పేట డివిజన్లో మాజీ కార్పొరేటర్ శేషకుమారితో కలిసి బి టైప్ క్వార్టర్స్ లో ప్రతిష్ఠించిన అమ్మవారిని దర్శించుకున్నారు. సనత్ నగర్ డివిజన్లో కార్పొరేటర్ లక్ష్మీ బాలరెడ్డి దంపతులతో కలిసి పలహారం బండి మధు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండపం, సుభాష్ నగర్, భరత్ సింగ్ గ్రౌండ్, ఆర్సీ పటేల్ పరిధిలోని అమ్మవారి మండపాలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించగా, ఇక ఆలయాల్లో పూజా కార్యక్రమాలు పూర్తి కాగానే సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ నివాసానికి ఆయన కూతురి మృతిపై సంతాపం వ్యక్తం చేసి పరామర్శించారు.
ఒకవైపు శరన్నవరాత్రి ఉత్సవాలు, మరోవైపు బతుకమ్మ సంబరాలు. అంతా నేనే అన్నట్టుగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్ ముందుకు సాగుతున్నారు. సోమవారం రాత్రి మోండా డివిజన్ శివాజీనగర్ ఎస్ఎస్కే సమాజ్ భవన్ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాల్లో కొంతం దీపిక నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆటపాటలతో సందడి చేశారు. అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించిన అనంతరం మహిళలతో కలిసి బతుకమ్మ ఆడుతూ మహిళల్లో నూతన ఉత్తేజాన్ని కొంతం దీపిక నరేష్ నింపారు. శివాజీనగర్లోని శివభజన మందిర ఆధ్వర్యంలో జరిగిన శరన్నవరాత్రి ఉత్సవాలలో ముఖ్య అతిథిగా కొంతం దీపిక నరేష్ పాల్గొన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దాండియా ఆటపాటలు నిర్వహించారు. స్థానిక మహిళలు కుటుంబ సమేతంగా తరలివచ్చి వేడుకలను ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. అతిథిగా వెళ్లిన కొంతం దీపికా నరేష్ను వారు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారితో కలిసి ఆటపాటలతో కొంతం దీపికా నరేష్ సందడి చేశారు. ఈ కార్యక్రమంలో అనిల్, రంగయ్య, సాహితీ, భాగ్యశ్రీ, నీలిమ తదితరులు పాల్గొన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు దేవాలయాల్లో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మంగళవారం అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజు కావడంతో పలుచోట్ల కుంకుమార్చన, హోమ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వెస్ట్ మారేడుపల్లి సర్వేశ్వర ఆలయం, మోండా మార్కెట్ లక్ష్మీనారాయణ టెంపుల్లో పూజా కార్యక్రమాలను కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. కంటోన్మెంట్ 3వ వార్డు మట్ఫోర్ట్ అంబేద్కర్ నగర్ బస్తీలో శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంబేద్కర్ నగర్ పరిసర ప్రాంతాల్లో వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య ఆధ్యాత్మికంగా మారాయి. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. 3వ వార్డులోని అంబేద్కర్ నగర్లో నల్లపోచమ్మ దేవాలయ 23వ వార్షికోత్సవ వేడుకలను మనబస్తీ దుర్గామాత టీం సభ్యులు ఘనంగా నిర్వహించారు. మట్ఫోర్ట్లో మొట్టమొదటిసారిగా దుర్గామాత అమ్మవారిని నెలకొల్పి అంబేద్కర్ నగర్ మనబస్తీ దుర్గామాత టీం సభ్యులు సంపాదించుకున్నారు. ఆలయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కమిటీ సభ్యుల ఆహ్వానంతో BRS contestant MLA Niveditha, board మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ chairman TN Srinivas, BRS senior నాయకుడు ఏఎల్ ఆనంద్తో పాటు పలువురు పాల్గొని బస్తీ పెద్దలతో పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారిని కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. టీం సభ్యులంతా కలిసిమెలిసి వేడుకలను జరుపుకోవడం జరుగుతుందని వారు తెలిపారు.
కంటోన్మెంట్ లో దేవీ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు అమ్మవారు రోజుకొక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆరో రోజు దేవాలయంలో అమ్మవారి మండపాల వద్ద విశేష పూజలు జరిగాయి. పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. రాజరాజేశ్వరి దేవి అలంకరణలో అమ్మవారు దర్శనమివ్వగా చిన్నారులకు అన్నదానం నిర్వహించి చిన్నారుల ఆశీర్వాదం తీసుకున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా జరిగిన పూజా కార్యక్రమ విశేషాలను కంటోన్మెంట్ 7వ వార్డు తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయం భక్తిమయంగా మారింది. భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం ఎటు చూసినా ఆధ్యాత్మికమయంగా రూపుదిద్దుకుంది. ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భజనలు, కీర్తనలతో భక్తి సాగరంలో మునిగి తేలారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మురళీ ముదిరాజ్ ఈటెల రాజేందర్ ను ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. విజయవంతంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతిరోజు శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా కొనసాగిస్తున్న ప్రతి ఒక్కరికి మురళీ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలకు అతీతంగా పూజలకు హాజరైన వారిని సన్మానించి తీర్థప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో మధు, లక్ష్మీకాంత్, వెంకటేష్ గౌడ్, భరత్, రాజేందర్ సింగ్, ఆనంద్, విజయ్, శ్రీను, ప్రవీణ్ గౌడ్, నగేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ కంటోన్మెంట్లోని పలు ప్రాంతాల్లో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మహాత్మా నగర్లో దేవీ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న పాండు యాదవ్ అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు రాజు, ప్రేమ్, హరి, అభిరామ్, సోని, రవి, అనిత తదితరులు పాండు యాదవ్ ను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ 4వ వార్డు సామ్రాట్ కాలనీలోని నాగనాగిని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో 6వ రోజు రేణుకా ఎల్లమ్మ మూలమంతా వాహన పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆలయ అర్చకులు శ్రీకృష్ణ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ప్రతిరోజు అమ్మవారు పలు రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. మోండా డివిజన్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహిళలు బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటూ బతుకమ్మ ఆడుతూ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా జాయింట్ ట్రెజరర్ మోండా డివిజన్ నాయకురాలు వి శాలిని సారథ్యంలో బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. బీజేపీ ముఖ్య నాయకులంతా తరలివచ్చి బతుకమ్మ సంబరాలను వీక్షించి బహుమతులను అందజేశారు. మారేడుపల్లి షనాయి మైదానంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాల కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, సీనియర్ నాయకులు విజయానంద్, శ్రీనివాస్, వీరవర్ధన్ గౌడ్, హరి, వినోద్తో పాటు మహిళా మోర్చా నాయకులు పాల్గొని విజయవంతం చేశారు.
కంటోన్మెంట్ 8వ వార్డు బొల్లారం రిసాల్ బజార్లో అతి పురాతనమైన పెద్దల గణేష్ మండపం ప్రసిద్ధిగాంచింది. రాను రాను షట్టర్ గణేష్గా నామకరణం చేశారు. గణేష్ ఉత్సవాలతో పాటు శరన్నవరాత్రి ఉత్సవాలను సైతం స్థానికంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు పలు అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ స్థానిక పరిసర ప్రాంతాలను ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దుతున్నారు. మండపంలో ఏర్పాటు చేసిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. secunderabad contonment బీజేపీ మాజీ కన్వీనర్ శ్రీశైలం యాదవ్ కుటుంబ సభ్యులు అమ్మవారిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని శ్రీశైలం యాదవ్ తెలిపారు. కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవి నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. పూజా కార్యక్రమంలో రమేష్, శ్రీశైలం యాదవ్, ప్రమీల, చరణ్, శ్రీనవులు, మీలా, షర్మిల, గిరీష్ యాదవ్లతో పాటు పలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ నివాసంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శరన్నవరాత్రిని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని మంగళవారం 2వ వార్డు మార్గదర్శి కాలనీలోని ముప్పిడి గోపాల్ నివాసంలో ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవుని స్వరూపాలైన చిన్నారులకు అన్నదానం నిర్వహించి వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ముప్పిడి గోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి గోపాల్ కుటుంబ సభ్యులు ముప్పిడి కళావతి, జయలక్ష్మి, సంతోషి, రేవతి, ప్రణీత, కిరణ్, నాగరాజు, నరేష్, వేణుగోపాల్, రాజ్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు. ఒక్కొక్క చిన్నారి రూపంలో అమ్మవారిని చూసుకుంటూ వారికి పాదాభివందనం చేస్తూ వారి ఆశీర్వాదాలను తీసుకుంటూ జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యులు నరసింహ ముదిరాజ్ దంపతులు దేవీ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని నరసింహ ముదిరాజ్ నివాసంలో మంగళవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారులకు అమ్మవారి గిఫ్ట్ ప్యాక్లను అందజేసి వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ పూజలు చేశారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని నరసింహ ముదిరాజ్ తెలిపారు. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కంటోన్మెంట్ 2, 3 వార్డుల్లో కొలువైన అమ్మవార్లను దర్శించుకుంటూ ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. రెండో వార్డులో పలు చోట్ల అమ్మవార్లను దర్శించుకుని పూజలు నిర్వహించిన అనంతరం మూడో వార్డు నల్లపోచమ్మ దేవాలయ వార్షికోత్సవ పూజా కార్యక్రమాల్లో టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లి సంజీవయ్య నగర్లోని శ్రీదేవి చిన్నపోచమ్మ దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, బీఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్లు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నిర్వాహకుల ఆహ్వానంతో ఆలయాల్లో నిర్వహిస్తున్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్న జంపన్న ప్రతాప్, నందకిషోర్లను నిర్వాహకులు సామాజిక కార్యకర్త రామారావుతో పాటు పలువురిని ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు.
కంటోన్మెంట్ 5వ వార్డు సెకండ్ లక్ష్మీనగర్ నల్లపోచమ్మ దేవాలయం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. మహిళా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. 6వ రోజు మహాలక్ష్మి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయ భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. అమ్మవారికి విశేష పూజలు జరుగుతున్నాయి. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు.
మోండా డివిజన్ కుమ్మరిగూడలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పలు రకాల రుచికరమైన ఆహార పదార్థాలతో వందలాది మందికి అన్నదానాన్ని శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త శేఖర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేవీ నవరాత్రులను పురస్కరించుకుని అమ్మవారికి ఇష్టమైన రోజు మంగళవారం కావడంతో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని శేఖర్ ముదిరాజ్ తెలిపారు. మల్లికార్జున్ స్వామి, ఆంజనేయులు, రాజ్ కుమార్, దేవేందర్, హరి, బాలాజీతో పాటు పలువురు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ దేవీ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఆహ్వానం అందిన ప్రతి మండపానికి వెళ్లి అమ్మవార్లను దర్శించుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నట్లు ఏఎల్ ఆనంద్ తెలిపారు. 4వ వార్డు లక్ష్మీనగర్లో దుడ్డు రామకృష్ణ ఆధ్వర్యంలో నెలకొల్పిన అమ్మవారి మండపాన్ని దర్శించుకుని పూజలు చేశారు. అనంతరం లక్ష్మీనగర్లో నారాయణబాయి ఆధ్వర్యంలో అమ్మవారిని నెలకొల్పి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకుని ఏఎల్ ఆనంద్ పూజలు నిర్వహించారు. మట్ఫోర్ట్లో రాకేష్ టీం సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమంలో ఏఎల్ ఆనంద్ పాల్గొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నల్లరాజు, శత్రు, రోషన్, సాయి కిరణ్, జోడీ బ్రదర్స్, కన్నీ తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి శరన్నవరాత్రులను పురస్కరించుకుని నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. బోయిన్పల్లి ఏడుగుండ్ల వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో చుట్టుప్రక్కల స్థానికులంతా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనగా అన్నదాన కార్యక్రమానికి దాతలుగా మన్నె గోపి నిఖితా యాదవ్ దంపతులు దాతలుగా మారగా స్థానికులంతా వారి తోడు నిలిచి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. ఏడుగుళ్ల వద్ద మన్నె గోపి నిఖితా యాదవ్ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వందలాది మంది నేటి అన్నదాన కార్యక్రమంలో భోజనాలను అందుకోగా రుచికరమైన వంటకాలతో వారు అందిస్తున్న భోజనంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మన్నె ముత్యాలు, మన్నె పద్మ, నిఖిత, దక్షిత్, శక్తిధార్, సాయి, పావని, కట్టమైసమ్మ ఆలయ నిర్వాహకులు జాజుల క్రాంతి, మధు, సాత్విక్, చింటూ, సాయి, రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు బీజేపీ నాయకులు కరీంనగర్లో మహంకాళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ సారథ్యంలో కొనసాగుతున్న దేవీ నవరాత్రి పూజా కార్యక్రమాల్లో భాగంగా కరీంనగర్లో మహంకాళి దేవాలయంలో పూజలను 4వ వార్డు బీజేపీ నాయకులు నాగభూషణ్ రెడ్డి టీం సభ్యులు నిర్వహించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమయం సందర్భం దొరికితే చాలు ఆ నాయకుడు తీర్థయాత్రల బాట పడుతున్నారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు సతీ సమేతంగా భక్తి పారవస్యంతో మునిగి తేలారు. యాదగిరిగుట్టలోని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకోవడం జరిగిందని నరసింహరావు తెలిపారు. బతుకమ్మ దసరా పండుగను పురస్కరించుకుని పారిశుద్ధ్య సమస్యపై రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు దృష్టి పెట్టారు. బతుకమ్మ ఆడుతున్న మహిళలు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లపై దృష్టి సారించారు. పైగా కాలనీలో నాలా పూడికతీత పనులు చేపట్టి రోడ్డుపైనే మట్టిని వదిలేశారు. దుర్గంధం వెదజల్లడంతో స్థానికంగా బతుకమ్మ ఆడనుండడంతో వార్డు దఫేదార్ సిద్ధులు దృష్టికి తీసుకెళ్లి స్థానిక పరిసర ప్రాంతాల్లో పేరుకుపోయిన మట్టి కుప్పలను తొలగించడం జరిగిందని శాంసన్ రాజు తెలిపారు. మోండా డివిజన్ టీచర్స్ కాలనీలో చెట్ల కొమ్మలు ఏపుగా పెరిగి విద్యుత్ వైర్లకు తగులుతుండటంతో తరచుగా విద్యుత్కు అంతరాయం ఏర్పడుతుంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి చెట్ల కొమ్మలను తొలగించాలని విజ్ఞప్తి చేశారు. మంగళవారం జీహెచ్ఎంసీ సిబ్బంది పలు చోట్ల విద్యుత్ వైర్లకు ఆటంకంగా ఉన్న చెట్ల కొమ్మలను తొలగించడం పట్ల ఆర్డి నగేష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
సనత్ నగర్ నియోజకవర్గం రాంగోపాల్పేట్ డివిజన్లో బతుకమ్మ సంబరాలు సందడిగా సాగాయి. మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఉజ్జయిని మహంకాళి దేవాలయ ప్రాంగణంలో నిర్వహించారు. అమ్మవారి సన్నిధిలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ ఆడుతూ బతుకమ్మ సంబరాలను అట్టహాసంగా జరుపుకున్నారు. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav సూచనల మేరకు మాజీ కార్పొరేటర్ అత్తిలి అరుణా శ్రీనివాస్ పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలను ఏర్పాటు చేశారు. డివిజన్ కు చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ సంబరాలను విజయవంతం చేశారు.
మేము చావడానికి సిద్ధంగా ఉన్నామంటూ కోడలికి కాల్ చేశారు. అయినా స్పందించలేదు. వీడియో కాల్ చేసి ఎలా చావబోతున్నామో చెప్పారు. అయినా నోరు మెదపలేదు. ఇక మార్పు రాదంటూ వారు తీసుకున్న నిర్ణయం కాస్త చావు బతుకుల మధ్య బెడ్పై కొట్టుమిట్టాల్సిన పరిస్థితి కాగా స్టార్ట్ హోటల్లో పసందైన డ్రింక్లో తమ ప్రాణాలు తీసుకోవడానికి విషం కలుపుకొని కుటుంబం మొత్తం ఆసుపత్రి పాలైంది. ఉదయం రూమ్లో ఎటువంటి అలికిడి కనిపించకపోవడంతో కంగు తిన్న స్టార్ట్ హోటల్ సిబ్బంది తలుపు తెరిచి చూసేది అవాక్కైపోయారు. ఇక పరుగు పరుగున ఆసుపత్రికి తరలించగా కొన ఊపిరితో కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరి కోడలు అంత కాఠిన్యంగా వ్యవహరించడానికి కారణం ఏమిటి? అసలు కోడలతో వారికి ఎక్కడ చెడింది? Watch crime news. Secunderabad Patny centre గల తాజ్ ట్రై హోటల్ స్టార్ ఇది. ఇక్కడ సంపన్నులకే స్థానం కాదా? ఇక్కడ బిల్లు కూడా అదే రీతిలో ఉంటుంది. అయితే 5వ తేదీన ఒక కుటుంబం తాజ్ ట్రైమ్ స్టార్ట్ హోటల్లో దిగింది. మూడో అంతస్తులోని 308 రూమ్ను వారి హోటల్ సిబ్బంది కేటాయించారు. 3 రోజుల పాటు ఉన్న తర్వాత ఈరోజు ఉదయం రూమ్ నుంచి ఎటువంటి అలర్జీ లేకపోగా రూమ్ క్లినిక్ కు సైతం స్పందించకపోవడంతో అనుమానం కలిగిన హోటల్ సిబ్బంది మరో తాళంతో తలుపులు తెరిచి చూసి అవాక్కయ్యారు. వెంటనే 108కు సమాచారం అందించి వారిని యశోద ఆసుపత్రికి తరలించగా ఇక సమాచారం అందుకున్న మహంకాళి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
కొత్తగూడెంకి చెందిన భావన్నారాయణ, పద్మావతి దంపతులు వారి కుమారుడు సృజన్కు ఫిబ్రవరి మాసంలో వివాహం చేశారు. నగరంలో ఉంటూ వారి జీవనం సాఫీగానే సాగుతుండగా గత కొద్ది నెలల క్రితం తనను వేధిస్తున్నారంటూ అత్తమామలతో పాటు భర్త సృజన్పై కొత్తగూడెంలోని చెంచుపల్లి పోలీస్ స్టేషన్లో వారి కోడలు కావ్య 498A case పెట్టింది. దీంతో కోడలితో రాజీ కుదుర్చుకోవడానికి వారు పలుమార్లు ప్రయత్నించినా ఫలితం రాలేదు. కుటుంబం పరువు పోతుందని నచ్చ చెప్పినా మరీ వీరి వద్ద నుంచి ఎటువంటి బెదిరింపులు ఎదురయ్యో తెలియదు కానీ కేసు వెనక్కి తీసుకోవడానికి ఒప్పుకోలేదు. ఈ తరుణంలో తాజ్ త్రీ స్టార్ హోటల్కి వచ్చి ఇక్కడే 2 రోజులు ఉన్న కుటుంబం పలుమార్లు కోడలికి ఫోన్ చేసి కేసు రిటర్న్ తీసుకోవాలని కోరినట్లు సమాచారం. ఎందుకు కోడలు ససమీర అనడంతో రాత్రి సమయంలో వీడియో కాల్ చేసి మరీ తాము చచ్చిపోతున్నామని జ్యూస్లో విషం కలుపుకొని తాగుదామంటూ తెలియజేయగా కోడలు కావ్య నుంచి మాత్రం ఎటువంటి స్పందన రాకపోవడంతో ఇక 3 జ్యూస్ గ్లాసుల్లో కాస్త విషం జోడించుకొని సేవించి రూమ్లో పడిపోయారు. అయితే ఉదయం రూమ్ నుంచి ఎటువంటి అలికిడి లేకపోవడంతో వెంటనే హోటల్ సిబ్బంది తలుపు తెరిచి చూడగా వారి అపస్మారక స్థితిలో ఉండడంతో వారందరినీ యశోద ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న మహంకాళి పోలీస్ క్లూస్ టీం సహాయంతో ఆధారాలు సేకరించడంతో పాటు వారి ఆధార్ కార్డుల ఆధారంగా వారి సన్నిహితులకు సమాచారం అందించారు. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉండగా అక్కడి నుంచి గాంధీ ఆసుపత్రికి తరలించారు.
ఒకటే ఇట్లా పేర్లు వచ్చినా వెరిఫై చేస్తే కారణము, రీజన్ డీటెయిల్ వచ్చినాక మనం మాట్లాడతాం. ఓకేనా? Thank you అందరికీ.
వరకట్న వేధింపులు కాస్త ముగ్గురి ప్రాణాలతో ఆటాడుకోగా ఇక కోడలి నిర్ణయం కాస్త వారి పరువుతో పాటు జైలుకు వెళ్తామన్న భయంతో వారి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుండగా కేసు నమోదు చేసుకున్న పోలీసులకు లోతుగా దర్యాప్తు చేసే పనిలో ఉండగా కొన ఊపిరితో ఆసుపత్రిలో ఆ ముగ్గురు కొట్టుమిట్టాడుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.